ఇక సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ జై భారత్ పేరుతో కొత్త పార్టీని ప్రారంభించనున్నారు. కాసేపట్లో విజయవాడ ఎగ్జిక్యూటివ్ క్లబ్లో పార్టీ పేరును లక్ష్మీనారాయణ ప్రకటించే అవకాశాలున్నాయని సమాచారం. 2022లోనే లక్ష్మీనారాయణ ఈ పార్టీని ఎన్నికల సంఘం వద్ద రిజిస్ట్రేషన్ చేయించారని తెలిసింది. వివి లక్ష్మీనారాయణ కొత్త పార్టీ జై భారత్కు సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. రాజేష్,
జేడీ లక్ష్మీనారాయణకు సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరో ఆసక్తి పరిణామం అయితే చోటు చేసుకోబోతుందని చెప్పుకోవచ్చు. ఇవాళ సాయంత్రం రాజకీయ పార్టీ పెడుతున్నట్టు కూడా ఇప్పటికే సమాచారం అయితే అందుతుంది. ఆ పార్టీకి సంబంధించి కూడా మరికొన్ని అప్డేట్ కూడా వచ్చినట్టు చెప్పుకోవచ్చు. ఆ పార్టీ పేరు కూడా జై భారత్ అనే పార్టీ పేరుతో గత ఏడాది రిజిస్ట్రేషన్ జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు మరొక హాట్ టాపిక్ అయిపోయింది రాజకీయ పార్టీకి సంబంధించి. ఇప్పటికే జేడీ లక్ష్మీనారాయణకి సంబంధించి కూడా గత కొంతకాలంగా ఆయన ప్రజా సమస్యల మీద, రైతు సమస్యల మీద, అలాగే యువతకు సంబంధించి ఉద్యోగ అవకాశాలు, అలాగే యువత ఓటింగ్ మీద అవగాహన అంటూ కూడా కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అయితే ఇటీవల కాలంలోనే వేరే పార్టీలో జాయిన్ అయ్యి ఎంపీగా పోటీ చేస్తారు వైజాగ్ నుంచి అనేసి అనుకున్నప్పటికీ కూడా కొంతమంది మేధావులు, అలాగే కొంతమంది జేడీ లక్ష్మీనారాయణకి సంబంధించిన అభిమానుల కోరిక మేరకు పార్టీ పెట్టాలని కూడా డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా ఇప్పటికే పూర్తి ఏర్పాట్లు అయితే జరిగినాయని చెప్పుకోవచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జేడీ లక్ష్మీనారాయణకి సంబంధించి పార్టీ ప్రభావం ఎలా ఉండబోతుంది అనేది కూడా ఇప్పుడు రాజకీయ వర్గాలు అయితే ఒక ఆసక్తి నెలకొందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రధానంగా ఈస్ట్ వెస్ట్ సంబంధించి కొంత కాపు వర్గం కావచ్చు, అలాగే జేడీ లక్ష్మీనారాయణకి సంబంధించి కూడా కొంత ఆయన మహారాష్ట్ర కేడర్లో పనిచేశారు. అలాగే ఆయనకి కొంత పాజిటివ్ ఆయన మాట తీరు కావచ్చు, ఆయన ఆలోచనలు విధానంలో కూడా కొంత యువతను ఆకర్షించే విధంగా ఉండే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే యువ ఓటింగ్ అనేది ఎంతవరకు కూడా జేడీ లక్ష్మీనారాయణకి మల్లుతుంది అనేది కూడా ఇప్పుడు వేచి చూడాలి. ఎందుకంటే కేవలం 2 నెలల ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఇప్పటికే ప్రధాన పార్టీలు వైసీపీ, టీడీపీ, జనసేన కూడా ఎన్నికల వ్యూహం అనేది మొదలుపెట్టింది. దాంట్లో భాగంగా ఇప్పుడు జేడీ లక్ష్మీనారాయణ ఇప్పుడు పార్టీ పెట్టేసి ఈ 2 నెలల్లో ఎలాంటి వ్యూహాలతో ముందుకెళ్తారు, ఎలాంటి హామీలు ఇస్తారు అనేది కూడా ఇప్పుడు ఆసక్తిగా మారిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా మనకు అందుతున్న సమాచారం మేరకు అయితే మూడు అంశాల మీద జేడీ లక్ష్మీనారాయణ దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. మహిళలకు సంబంధించి సామాజిక భద్రత మీద ప్రధానంగా, అలాగే యువ ఓటింగ్కి సంబంధించి కూడా యువతని రాజకీయాల్లోకి తీసుకొచ్చే విధంగా కూడా కొత్త వారికి అవకాశాలు అనేది ఎక్కువ ఉంటాయి అనేది కూడా తెలుస్తుంది. ఇంకా అంతేకాకుండా ఉద్యోగ అవకాశాలకు సంబంధించి ప్రధానంగా వ్యూహాలు, ఎలాంటి పెట్టుబడులు పెట్టితే వ్యూహాలు ఉద్యోగ అవకాశాలు వస్తాయి, యువత అనేది నిరుద్యోగం నుంచి తగ్గించాలి అనేది కూడా ప్రధానంగా జేడీ ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక వ్యవసాయ రంగానికి సంబంధించి కూడా జేడీ లక్ష్మీనారాయణకి కొంత ప్రత్యేక ఆసక్తి అయితే ఉందని చెప్పుకోవచ్చు. తను వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత అటు జనసేన పార్టీ 2019లో వైజాగ్ ఎంపీగా పోటీ చేశారు. తర్వాత పార్టీ నుంచి బయటకు వచ్చి ఇండివిజువల్గా కూడా తన కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. అందులో భాగంగా ప్రధానంగా జేడీ లక్ష్మీనారాయణకి సంబంధించి కూడా రైతు సమస్యల మీద ప్రధానంగా ఫోకస్ చేశారని చెప్పుకోవచ్చు. వ్యవసాయ రంగంలో కొన్ని నూతన మార్పులకు సంబంధించి కూడా రైతులకు సంబంధించి వ్యూహాలు, అలాగే కొన్ని ఆలోచనలు కూడా ఇప్పటికే ఒక రిపోర్ట్ అయితే సిద్ధం చేసుకున్నారు. దానికి సంబంధించి కూడా రైతులకు సంబంధించి ప్రత్యేకంగా ఒక మేనిఫెస్టోను కూడా రూపొందించే విధంగా కూడా జేడీ ఆలోచనలు ఉన్నట్టుగా తెలుస్తుంది. టోటల్గా చూసుకున్నట్టయితే జేడీ లక్ష్మీనారాయణకు సంబంధించి కూడా ఎలాంటి వ్యూహాలు సాయంత్రం రాజకీయ ప్రకటన తర్వాత మేనిఫెస్టోకి సంబంధించి ఎలాంటి హామీలు అమలు చేయబోతున్నారు, ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు, ఆ హామీల వల్ల యువతకు సంబంధించి ఎంతవరకు ప్రభావం ఉంటుంది, అలాగే మహిళలకు సంబంధించి సామాజిక భద్రత కావచ్చు, యువ ఓటింగ్కి సంబంధించి ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి అనేది కూడా సాయంత్రం అయితే ఒక కీలక ప్రకటన చేయనున్నారు. ఇక ప్రధానంగా చూసుకున్నట్టయితే గత కొంతకాలంగా కూడా జేడీ లక్ష్మీనారాయణకు సంబంధించి కూడా ఒక ప్రైవేట్ కార్యక్రమాలు పెట్టుతున్నారు. కాలేజీలోకి వెళ్ళి యువత తొలిసారి ఓటు వేసేవాళ్ళు ఓటు హక్కు ఎలా వినియోగించుకోవాలి, ఆసక్తిగా ఉందనేసి కూడా వాళ్ళకి కొన్ని కార్యక్రమాలు చెప్పడం జరుగుతుంది. దాని మీద మరికొన్ని రాష్ట్ర ఎన్నికల కమిషన్ కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో 2 రోజుల పాటు పర్యటన చేస్తుంది కాబట్టి రేపు ఎలక్షన్ కమిషన్ కూడా కలిసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా ఓటింగ్ శాతం పెంచడానికి ఎలాంటి మార్పులు తీసుకురావాలి, ఎందుకంటే ఓటింగ్ అనేది ఒకరోజు ఇచ్చే సమయానికి కొంతమంది ఓటు వేయడానికి ఆసక్తి చూపించట్లేదు. దూర ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు ఓటు వేయడంలో కొంత ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు పెద్దగా ఓటు వేయడానికి ఆసక్తి చూపించట్లేదు. ఈ నేపథ్యంలో ఓటింగ్ శాతం పెంచడానికి డిజిటల్ ఓటింగ్ కావచ్చు, మొబైల్ ఓటింగ్ కావచ్చు, ఇలాగా కొన్ని మార్పులు చేయడాన్ని కూడా అటు ఎలక్షన్ కమిషన్కి రేపు కలిసి సూచించే అవకాశం ఉంది. పూర్తిగా అయితే రాజకీయ ప్రకటన ఇవాళ ఈవినింగ్ వస్తుంది. అలాగే రాజకీయ ప్రకటన చేసిన తర్వాత తన పార్టీ యొక్క జెండా అజెండా కూడా ఈవినింగ్ అయితే ప్రకటించున్నారు. అలాగే ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తారు, 175 నియోజకవర్గాల్లో అంటే సమయం చాలా తక్కువ ఉన్న నేపథ్యంలో ఇప్పుడు అభ్యర్థుల ఎంపిక కావచ్చు, అలాగే పర్యటనలు కావచ్చు, పూర్తి స్థాయిలో ఎలాంటి వ్యూహాలతో ముందుకు వెళ్తారు, అలాగే లేదా బలమున్న ప్లేసుల్లోనే పోటీ చేస్తారా, అసలుకి ఎలాంటి వ్యూహం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ప్రధానంగా ఇప్పుడు జేడీ లక్ష్మీనారాయణ పార్టీ అనేది కొంత ఆసక్తి రేపుతుంది. జేడీ లక్ష్మీనారాయణ పార్టీ ప్రకటన తర్వాత ఎలాంటి హామీలు ఉంటాయి, ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా అతను సిబిఐ మాజీ డైరెక్టర్గా ఉన్నప్పటి నుంచి కూడా తన కొన్ని ప్రత్యేకమైన ఆలోచనలు సిద్ధాంతాలతో ముందుకు వెళ్తూ ఉన్నారు. అవి కూడా చాలా వరకు యువతను ఆకర్షించే విధంగా కూడా ఆయన ఆలోచన విధానం ఉంటుంది. సో ఈ నేపథ్యంలో జేడీ లక్ష్మీనారాయణ హామీలు కావచ్చు, ఫ్యూచర్కి సంబంధించి రాజకీయ పార్టీ ఎంతవరకు సక్సెస్ అవుతుంది, అలాగే 2024 ఎన్నికలకు సంబంధించి జేడీ ప్రభావం ఎలా ఉండబోతుంది అంటూ కూడా ఇప్పుడు ఆసక్తిగా మారింది. సో ఈ 2 నెలల్లో జేడీ లక్ష్మీనారాయణకు సంబంధించి పొలిటికల్ లైఫ్ అనేది ఎలా ఉండబోతుంది అనేది కూడా ఒక ఆసక్తిగా మారింది. సో రాజకీయ ప్రకటనకు సంబంధించి అలాగే జెండా అజెండా గురించి అయితే వాళ్ళ సాయంత్రం పూర్తి క్లారిటీ ఇవ్వనున్నారు JD Lakshminarayana.
Right Rajesh, thank you.